హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. ఈరోజు వీడియో ఏంటి అంటే Day two in varanasi అండి. మార్నింగే మేము వన్ థర్టీ కల్లా లేచి టూ థర్టీ కల్లా స్పర్శ దర్శనం కోసం అని చెప్పి వెళ్తున్నామండి. లైన్ చూసారా అండి ఎక్కడ దాకా ఉందో? ఇదంతా లైనేనండి. పాపం వాళ్ళు ఎప్పుడు వచ్చి కూర్చున్నారో. మేమైతే టూ థర్టీకి వెళ్ళామండి. మేమైతే ఇప్పుడు గేట్ ఫోర్కి వెళ్తున్నాము. చూసారండి, ఇది మొత్తం స్పర్శ దర్శనం మార్నింగ్ లైన్ అనమాట టూ థర్టీకి. అసలు ఇది ఎక్కడైనా ఎర్లీ మార్నింగ్ టూ థర్టీలా ఉందా అండి? చూస్తే ఏదో నైట్ అందరూ జనాలు ఎలా తిరుగుతారో అలా ఉందండి. ఇలా మార్నింగ్ మాత్రం మనకు ఆటోస్ అనేవి గేట్ ఫోర్ వరకు ఈజీగా వస్తాయి. తర్వాత నంది సర్కిల్ వరకునే వస్తాయండి, దానికి మించి అయితే రావు. ఇదే గేట్ ఫోర్ అండి. మనకి స్పర్శ దర్శనం అనేది early morning four to five మాత్రమే, వన్ అవర్ మాత్రమే స్పర్శ దర్శనం అనేది ఉంటుందండి. మహాకుంభమేళా జరిగింది కదండి, మహాకుంభమేళా జరగడంతో స్పర్శ దర్శనం అనేది ఆపేశారంటండి. మళ్ళీ ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నారు. ఇలా దర్శనాలకి వాటికి వచ్చినప్పుడు మీరు మొబైల్, స్లిప్పర్స్ తీసుకురాకపోవడమే చాలా బెటర్ అండి. ఎందుకంటే దానికి కూడా చాలా పెద్ద లైన్ ఉంటుంది. లేదు అంటే మీరు బయట ఎక్కడైనా పెట్టుకోవాలంటే మాత్రం వాళ్ళు చాలా ఎక్కువ ఛార్జ్ చేస్తారు. త్రీ హండ్రెడ్ నుంచి త్రీ ఫిఫ్టీ వరకు ఛార్జ్ చేస్తారండి. చూసుకుని ఎవరో ఒకళ్ళే మొబైల్ ఫోన్ క్యారీ చేయండి, ఈజీగా ఉంటుంది. మా హస్బెండ్ ఒకళ్ళే తీసుకొచ్చారు మొబైల్ అనేది, ఇంకెవరూ తీసుకురాలేదండి. లోపల కూడా మీకు ఎలా ఉంటుంది ఎర్లీ మార్నింగ్ అనేది చూపిస్తాను కారిడార్ లోపల. ఇదంతా కారిడార్ లోపలండి. మాకైతే ఇప్పుడు దర్శనం అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మొబైల్ ఫోన్ తీసుకుని మీకైతే ఇది షూట్ చేస్తున్నానండి. మాకైతే స్పర్శ దర్శనం అనేది అవ్వలేదు, ఎందుకంటే జస్ట్ ఒక్క టెన్ మినిట్స్ ఉండుంటే మాకు స్పర్శ దర్శనం అయిపోయేదండి. మా సైడ్ లైన్ ఫోర్ గేట్స్ ఉంటాయి కదండి, టోటల్గా ఫోర్ గేట్స్ నుంచి ఫోర్ లైన్స్ అనేవి వస్తాయి. లైన్స్ అనేవి వచ్చిన తర్వాత మధ్యలో టెంపుల్ దగ్గర ఆ ఫోర్ లైన్స్కి ఫోర్ డోర్స్ ఉంటాయండి. ఆ డోర్స్ నుంచి మనకి దర్శనం అనేది ఉంటుంది. మా సైడ్ క్రౌడ్ అనేది, మా లైన్ క్రౌడ్ అనేది ఎక్కువైపోవడంతో మా సైడ్ ఆపేశారండి. ఒక్క టెన్ మినిట్స్ ఉండుంటే మాకు జస్ట్ మిస్ అండి స్పర్శ దర్శనం. జస్ట్ అక్కడ ఉన్నాము, దర్శనం అనేది ఆపేశారనమాట. కానీ నార్మల్ దర్శనం అనేది చాలా బాగా జరిగిందండి. మేము దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత మొబైల్ ఫోన్ అనేది తీసుకున్న తర్వాత ఇది గేట్ వన్ అండి. లోపల మొత్తం షూట్ చేసి మీకు చూపించాను కదండి. ఇప్పుడు గేట్ వన్ ఆర్చ్ లోపల నుంచి మేము బయటకు వస్తున్నాం అనమాట. నిన్నైతే మీకు ఇక్కడ వరకునే చూపించాను, ఇప్పుడైతే లోపలంతా చూపించాను కదండి. ఇక్కడి నుంచి మేమైతే వారాహి అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తున్నామండి. మీకు విశ్వనాథుడి దర్శనం ఎలా అయితే మీకు టైం పడుతుందో, పెద్ద లైన్ ఉంటుందో, వారాహి అమ్మవారిది కూడా దర్శనం అనేది అంతే లేట్ అవుతుంది, అంతే టైం కూడా పడుతుందండి. ఎందుకంటే అది డేలో ఒక టూ అవర్స్ మాత్రమే ఓపెన్ చేసి ఉంటుందండి టెంపుల్ అనేది, seven thirty to nine thirty. అందుకనే దానికి కూడా చాలామంది జనం ఉంటారు. ఇప్పుడు వెంటనే మేము ఈ దర్శనం అయిపోయిన తర్వాత వెంటనే వారాహి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. గేట్ వన్ నుంచి బయటికి రాగానే ఇలా చిన్న స్ట్రీట్ ఉంటుందండి. ఆ స్ట్రీట్లోంచి మీరు బయటకు వచ్చారంటే మీకు ఇక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో వారాహి అమ్మవారి టెంపుల్ అయితే వచ్చేస్తుంది. ఈ దారిలోనే మీకు విశాలాక్షి అమ్మవారి టెంపుల్ కూడా ఉంటుందండి.
వారాహి అమ్మవారు kasi యొక్క గ్రామదేవత. వారాహి మాత దుర్గామాత యొక్క సైన్యాధ్యక్షురాలు. చీకటి పడింది మొదలు గ్రామ సంచారణ చేసి వచ్చి ఉదయం విశ్రమిస్తారు. వారాహి అమ్మవారు ఉగ్రరూపిణి. దుష్టశక్తులను అణచివేయటానికి వీలుగా ఉగ్రకళతో రూపొందించారు. అందుకే అమ్మవారిని డైరెక్ట్గా దర్శించుకోలేము. అమ్మవారు ఆలయంలో భూగ్రహంలో ఉంటుంది. మనం పైనుంచి దర్శించుకోవాలి. రెండు కర్ణాల నుంచి ఒక కర్ణంలో నుంచి చూస్తే ముఖం లేదా కన్ను మాత్రమే కనిపిస్తుంది. రెండవ కర్ణంలోంచి చూస్తే పాదాలు దర్శనమవుతాయి. అమ్మవారిని పూజించే పూజారి కూడా అమ్మవారిని అలంకరించి హారతి ఇచ్చి వెంటనే వచ్చేస్తారు. మనం ఫైవ్ కల్లా వస్తే అండి ఇక్కడ స్పెషల్ దర్శనం కూడా అవైలబుల్గా ఉంటుందంట. త్రీ హండ్రెడ్ రూపీస్ అంటండి స్పెషల్ దర్శనం అనేది. అదైతే ఇంకా కొంచెం ఫాస్ట్గా అవుతుందంట. లేకపోతే అందరూ ఇక్కడికి టూ ఓ క్లాక్కే వచ్చి దర్శనానికి లైన్లో నించుంటున్నారండి. అంత రష్గా, ఇదంతా రషేనండి. ఈ ఫ్రంట్ లైన్ ఉంది కదండి, ఈ లైన్ అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం కోసం లైన్ అంటండి. అటు సైడ్ నుంచి అయితే ఫ్రీ దర్శనం లైన్ ఉందంట. ఆ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ కూడా మనకి సిక్స్తో క్లోజ్ అయిపోతుందండి. సిక్స్ తర్వాత ఆ టికెట్స్ కూడా ఇవ్వరు. ఇలా దర్శనం అది కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి అయితే రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకున్నామండి. ఆఫ్టర్నూన్ మా లంచ్ మెనూ చూపిస్తానండి. ఆవకాయ పచ్చడి, పప్పు టమాటా, వంకాయ కర్రీ, బంగాళదుంప ఫ్రై, రైస్, చిప్స్, సాంబార్, కర్డ్. ఇవండి మా వెరైటీస్. మన తెలుగు ఫుడ్ మనం ఇంట్లో కుక్ చేసుకుంటే ఎలా ఉంటుందో సేమ్ ఇక్కడ ఫుడ్ కూడా సేమ్ అలాగే ఉందండి. మాకైతే ఫుడ్కి అయితే ఏ ఇబ్బంది రాలేదు. ఫుడ్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ నుంచి కాసేపు రెస్ట్ తీసుకుని ఈవినింగ్ అయితే మేము మళ్ళీ దశాశ్వమేధ ఘాట్కి అయితే వెళ్తున్నాము. దశాశ్వమేధ ఘాట్కి ఎలా వెళ్తున్నాం అనేది చెప్తున్నానండి. ఇది నంది సర్కిల్ అండి. మనకి ఆటోస్ కానీ రిక్షాస్ కానీ ఇక్కడ వరకునే ఎలా ఉంటాయి ఈవినింగ్. ఎందుకంటే ఈవినింగ్ అంతా ఇదంతా షాపింగ్ స్ట్రీట్ అనమాట. మొత్తం అన్ని షాప్సే ఉంటాయి. ఇక్కడ నుంచి అయితే మనకి కాలభైరవ టెంపుల్ అనేది one point seven kilometres, Vishwanath temple మనకి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి. గేట్ ఫోర్కి వెళ్తాము. స్ట్రైట్గా వెళ్తే దశాశ్వమేధ ఘాట్. ఈ రైట్ సైడ్ నుంచి ఏమో కేదార్ ఘాట్ నుంచి వచ్చే వాళ్ళందరూ రైట్ సైడ్ నుంచి వస్తారు. మనకి ఈ ఫోర్ సైడ్స్ని కలిపేదే ఈ నంది సర్కిల్ అనమాట. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్తే మనకి దశాశ్వమేధ ఘాట్ అనేది వస్తుంది. ఇక్కడ నుంచి మొత్తం షాపింగ్ స్ట్రీట్ అండి. శారీస్ కానీ, డ్రెస్సెస్ కానీ, హ్యాండ్ బ్యాగ్స్, చెప్పల్స్ ఇక్కడ దొరకవంటూ ఏమీ ఉండవు. బ్యాంగిల్స్, జ్యువెలరీ అన్నీ దొరుకుతాయండి, ఏ టు జెడ్. ఈవినింగ్ అయితే అసలు ఖాళీయే ఉండదు, ఫుల్ రష్గా ఉంటుంది. మనకి ఈ స్ట్రీట్లోనే దేవగురు బృహస్పతి టెంపుల్ కూడా ఉంటుందండి. ఒకవేళ మీకు టైం ఉంటే కనుక విజిట్ చేయండి. ఫ్రంట్కి వెళ్ళిన తర్వాత అది ఎక్కడ ఉంటుందో ఎర్ర మార్క్ ఉంటుంది, అక్కడ మీకు చూపిస్తాను. పక్కనే ఉంటుందండి టెంపుల్ అనేది. ఇక్కడే మీకు రుద్రాక్షలు కూడా అమ్ముతారండి. అక్కడికక్కడ మీకు కాయ ఉంటుంది కదండి, ఆ కాయని అరగదీసి కొట్టి దాంట్లో నుంచి రుద్రాక్ష తీసి మీకు ఇస్తారు. ఒరిజినల్ రుద్రాక్షలు కూడా దొరుకుతాయండి ఈ స్ట్రీట్లోనే. ఇక్కడ నుంచి ఇలా కొంచెం ఫ్రంట్కి వెళ్ళగానే ఇక్కడ మనకి బోర్డు ఉంది చూసారా అండి, Devaguru Brihaspati temple just two twenty metres అనమాట, పక్కనే ఉంటుందండి. ఇక్కడ నుంచి దశాశ్వమేధ ఘాట్ అనేది hundred to two hundred metres అనేది ఉంటుందన్నమాట.
ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళగానే ఇక్కడ గేట్ టూ ఇటు లెఫ్ట్ సైడ్ ఉంది కదండి, ఈ లెఫ్ట్ సైడ్ స్ట్రైట్గా వెళ్ళాలి. స్ట్రైట్గా వెళ్తే మనకి దశాశ్వమేధ ఘాట్ అనేది వస్తుందన్నమాట. మీకు ఇక్కడ నుంచి కొంచెం ఫ్రంట్గా వెళ్ళగానే ఇవన్నీ మీకు రాగి, ఇత్తడి చెంబులు ఇవన్నీ ఉంటాయి కదండి, దానికి సంబంధించిన షాప్స్ అనమాట. చాలా ఉంటాయండి, చాలా డిఫరెంట్ వెరైటీస్ అన్నీ దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. ఇక్కడ నుంచి కొంచెం ఫ్రంట్కి వెళ్ళగానే మనకి రైట్ సైడ్ ఇవన్నీ ప్రసాదాలు అండి. మనకి kasi తాళ్ళు, ప్రసాదాలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఈ స్ట్రీట్లోనే ఈ పక్కనే ఉంటాయి అన్నమాట రైట్ సైడ్లో. ఇక్కడ నుంచి కొంచెం ఫ్రంట్కి వెళ్ళగానే మనకి లెఫ్ట్ సైడే మ్యూజియం కూడా ఉంటుందన్నమాట. చిన్ని మ్యూజియం అండి. ఒకవేళ టైం ఉంటే కనుక విజిట్ చేయండి. ఇదేనండి మ్యూజియం. ఇక్కడ నుంచి కొంచెం ఫ్రంట్కి వెళ్ళగానే ఇదే మనకి ఘాట్ అనమాట. మనం ఎక్కడైతే నంది సర్కిల్లో స్టార్ట్ అయ్యామో నంది సర్కిల్ నుంచి మీకు బోటింగ్ కావాలా బోటింగ్ కావాలా అని మనకి వెంటబడుతూనే ఉంటారండి మన వెనకాల. మీరు కరెక్ట్గా మాట్లాడుకోండి, ఎందుకంటే ఒక్కొక్క బోటు ఒక్కొక్క రేటు ఉంటుందన్నమాట. మనం ప్రైవేట్ బోట్ కావాలంటే కొంచెం ఎక్స్ట్రా అవుతుంది. డబల్ డెక్కర్ బోట్ అంటే పర్ పర్సన్ ఇంత అని ఉంటుంది. మీరు జాగ్రత్తగా చూసి మాట్లాడుకోండి. అది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.